ఈరోజు మల్లాపూర్ డివిజన్ నుంచి బీజేపీ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు అందరు కలిసి etelarajender అన్నను గెలుపుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మన etelarajender అన్న టీఆర్ఎస్ ఉన్నా కానీ మాకైతే టీఆర్ఎస్ అను అనుకోలేదు. చాలా ఆత్మీయ బ మనసు ఉన్న మనిషి, చాలా ఆత్మీయంగా అందరినీ కలుపుకొని పోయే మనిషి. కాబట్టి etelarajender అన్నకి బీజేపీలో ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో ఆ సిద్ధాంతాలకి వంద శాతం నిర్వహించే ఒక మనిషి అని మేము భావించుకుంటున్నాము. కావున ప్రతి ఒక్క బీద వాళ్ళ ఆత్మ ఒక ఆత్మలో ఉన్న ఆయనకి బాధలు etelarajender అన్నకి తెలుసు. కాబట్టి etelarajender అన్న ఈ ఒక మోదీ లాగానే ఈ తెలంగాణ ప్రజల అన్నీ ఒక ఉన్న వాళ్ళ బాధలు తీర్పు తీర్పే వ్యక్తి. కాబట్టి అయినని టికెట్ వచ్చిన రోజే భారతీయ జనతా పార్టీలో ఉన్న కార్యకర్తలే కాకుండా ఈ తెలంగాణ యాదు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలు మొత్తం సంతోషంతో గర్వపడి etelarajender అన్న విన్ అనేసి ఆ రోజే నిర్ణయం జరిగిపోయింది. కావున ఈటల రాజేందర్కి మేము కష్టపడి మేము మా తన మన ధనంతో సహా మేము కష్టపడి గెలిపించుకుంటామని మేము మల్లాపూర్ డివిజన్ తరఫున etelarajender అన్నకి మేము వాగ్దానం చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.